Hi guys, welcome to my YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము అండ్ మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ మేమందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం. ఏ టెంపుల్కి వెళ్తున్నాం, మా ట్రిప్ ఎలా అయ్యింది, ఏ ఏ గుడిలో దర్శనమైనాయి అన్నీ ఈ వీడియోలో చూపిస్తా. అండ్ మిస్ అవ్వకుండా చూడండి. అండ్ నిన్ననే మా చెల్లి హాస్టల్ నుంచి వచ్చిందనమాట, ఇట్లా పోయి ఇట్లా వచ్చింది. హాయ్.
బాయ్.
మా హనీ ఈరోజు ఈయనే ఉంటుంది కాబట్టి మా చెల్లెని పిలిచినాం, అంటే హనీని చూసుకోవడానికి. సో ఆమె ఇక్కడే ఉంటుంది అండ్ హనీ కూడా ఇక్కడే ఉంటుంది. సో మా బ్లాగ్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Let's go. ఎవరికి? మా చెల్లె రావట్లే. ఎందుకు రావట్లే అంటే ఆమెకి హెల్త్ బాగాలేదు కాబట్టి టెంపుల్కి రావట్లే, అది రీజన్. సో వ్లాగ్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. So let's go.
So మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, మా డాడీ తమ్ముడు రాగానే స్టార్ట్ అయిపోవాలి.
హాయ్ హాయ్ చెప్పండి అత్తమ్మ నోరుతోని.
హాయ్.
ఇంకా తినలే కదా, అందుకే హాయ్ చెప్తలేము.
యా, ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాం. ఫస్ట్ అయితే మేము టిఫిన్ చేసుకోవాలి. తిన్నారా అత్తమ్మ మీరు? తినలేదు.
ఎందుకంట?
ఇప్పుడైతే ఇక్కడ డీజిల్ కొట్టిస్తున్నాం. Let's go.
మేమైతే 9:30కి అలా స్టార్ట్ అయిపోయినాం. ఫస్ట్ అయితే మేము ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం.
మేము టిఫిన్ చేయడానికి వచ్చినాం.
ఈ మూడు పూటలు తింటున్నప్పుడల్లా నాకు అనిపిస్తుంది అనమాట, బ్రేసెస్ అనవసరంగా పెట్టించుకున్నా అని. ఎందుకంటే ఇష్టమైన ఫుడ్ తినలేకపోతున్నా. ఇంకా మా అత్తమ్మనేమో నాకు ఇడ్లీ తినమంటుంది, నాకైతే అస్సలే నచ్చదు ఇడ్లీ. సరే ఏదైతే అది కానీ అని వడ అయితే తింటున్నా, ఎందుకంటే సాంబార్లో మొత్తం ముంచుకొని నానబెట్టుకొని తినడానికి.
మమ్మీ మేము ముగ్గురం వడ, సెంతమా బోండా షార్ట్ది.
చాలా లాంగ్ జర్నీ చేస్తున్నాం కాబట్టి ఇంకా మేమైతే మంచిగానే టిఫిన్ చేసుకొని స్టార్ట్ అయిపోయినాం. మేమైతే ఇంకా చాలా రోజుల తర్వాత, అది కూడా FAMILYతో ఇంత లాంగ్ జర్నీ వెళ్తున్నాం.
ఇప్పుడే టిఫిన్ చేసేసినాం అనమాట. ఇప్పుడు మేము వేములవాడలో ఉన్న టెంపుల్కి వెళ్తున్నాం. సో ఫుల్ ఇరుకిరుకు కూర్చున్నాం మేము ఈడ.
టిఫిన్ చేయగానే మీరు అయిపోయినాం ఏంది?
అవును, అందరు వెయిట్ పెరిగిర్రు.
వేటి పెరిగేసిర్రు అప్పుడే.
రెండు రెండు ప్లేట్లు తిన్నారు మరి, ఎక్కువ తిన్నారు, తక్కువ తిన్నారు.
ఎవరు నాలుగు ప్లేట్లు ఆయనే తిన్నాడు.
మేము ఒకటే ఒక ప్లేట్ తిన్నాం.
రెండు ప్లేట్లు తిన్నా, మా బామ్మారిది అయితే 3 ప్లేట్లు తిన్నాడు.
నేను తిన్నా.
ప్లేట్ నర.
ఈయన నాలుగు ప్లేట్లు తినే డాడీ.
డాడీ 4 ప్లేట్లు అంట.
ఎవరు నమ్మరు, నేను తినను.
అయ్యా, తినేటోళ్ళు అట్లే ఉంటారు, తిననోళ్ళు ఇట్లే ఉంటారు.
మీరెంత తిన్నారు? ఏ పడుకురు వీళ్ళు అప్పుడే.
ఈ వీడియోలో
మా వాళ్ళు పడుకురు అప్పుడే, తిన్నారు, నిద్ర వస్తుంది వీళ్ళకి.
పాపం జీవాడు ఇరికిన్నాడు.
ఏదైనా చెరువు లాంటిది వస్తే మమ్మీ వాళ్ళు లేపుతారు కదా, ఏ చూడు చూడు చెరువు వచ్చింది అని, ఎప్పుడు చూడనట్టు అదే గుర్తొచ్చింది.
మేము సిద్దిపేటకి వచ్చినాం, సిద్దిపేట మోడల్ని కలవనికి.
స్వాగతం సుస్వాగతం.
మస్తు ఫేమస్ సిద్దిపేట. నాకేమో నిద్ర వస్తుంది, వీళ్ళు వండుకొని ఇస్తలేదు.
పండుకొని సేమ్ చూడడానికి వస్తున్నావా, పండుకోవడానికి వచ్చినావా?
జర సేపు అయితే ఈమెనే కళ్ళు మూస్తుంది. ఇంకా
అప్పుడు టైం ఉన్నప్పుడు వస్తాయి, పొద్దున్నే నిద్ర వస్తుందా?
నాకు ఇప్పుడే నిద్ర వస్తుంది. నీకు నిద్ర వస్తుందా?
ఫస్ట్ లేచిన పొద్దున్న లేచిన.
అవును, లేక లేక అత్తమ్మ లేపింది నాకు పొద్దుగాల.
మరి ఈ టైంకి వెళ్ళేటోళ్ళమా?
అవును, నీకు నిద్ర వస్తుంది అత్తమ్మ?
ఫ్రెష్ ఉన్నా నిద్ర వస్తుంది.
నిజంగా ఆడైతే పడుకొని లేచిండు. మీరు వీడు వండుకుండు ఫోన్ చూస్తారు.
మేమైతే ఒక దగ్గరకు వచ్చి ఆగినాం అనమాట. ఇంకా నేచర్ కాల్ అనమాట, ఎవరికి వస్తే వాళ్ళు పోయి రావాలి. ఇక్కడ అయితే ఒక పెద్ద లోయ ఉంది, మీకు చూపిస్తా చూడండి. నిజంగా చూడకుండా వచ్చేస్తే జారి పడతాం, అంత పెద్దగా ఉంది. ఎక్కడ తేలుతామో ఏమో అక్కడ పడితే. ఇక్కడ చూడండి ఎంత బాగుందో గ్రీనరీ.
రాజరాజేశ్వరి ఆలయం.
ముందల మా డాడీ ఇంకా మా మామయ్య ఇద్దరు గొడవ పడుతారు. ఎందుకు అనుకుంటున్నారు?
తప్పు చెప్పిండు,
రూట్ తప్పు చెప్పిండు.
ఈయన
సీదా వేములవాడని మళ్ళా పెడతా. వేములవాడ
వేములవాడ అర్బన్ వేములవాడ దేవస్థానం.
ఎక్కడికి వెళ్ళాలా అని కన్ఫ్యూజన్ అవుతుంది మాకు.
ఒకసారి అడుగుదాం ఎవరినైనా.
బిల్డింగ్ కట్టింది.
వేములవాడ.
వేములవాడ గుడి.
ఈడ మాకు రూట్ల దగ్గర లొల్లు అవుతుంది. మమ్మీ చెప్పే, మా మమ్మీ ఎంజాయ్ చేస్తుంది.
ఎందుకు, ఏమైంది?
ఎందుకు?
దర్శనం మంచిగా అవుతుంది కదా.
ఇది కేబుల్ బ్రిడ్జ్ అంటున్నావు కాదు, ఇది ఇది మామూలు బ్రిడ్జ్. ఇది కేబుల్ బ్రిడ్జ్ కరీంనగర్.
మా మామయ్య దీన్ని కేబుల్ బ్రిడ్జ్ అని అంటుండు, మేము నిజంగా అనుకున్నాము.
పేరు
స్వామి వారి ఆలయం రైట్ సైడ్.
ట్రాఫిక్ పోలీస్ అటు సైడ్
ఇటు సైడ్ రైట్ సైడ్
రాజరాజేశ్వరి
దేవాలయం కాలు నడకదారి
గదులు
బండి పెట్టాలి. Parking, where is the parking?
Kondagattu Koratla.
మేము ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చేసాం, వేములవాడ రాజరాజేశ్వరి టెంపుల్కి. సో చూపిస్తాం మీకు ఎలా ఉంటుందో.
నేనైతే ఫస్ట్ టైం వచ్చిన వేములవాడ టెంపుల్కి.
చూపి అత్తవా?
నేనే చూసుకుంటా.
ఏ నీ జుట్ల నుంచి వచ్చింది. ఖాళీ ఉంది ఇక్కడ, అంత జనాలు లేరు ఇప్పుడు.
జనాలంటే పల్చగా ఉన్నారంట.
పల్సగున్నారా?
పల్చగా ఉన్నారు జనాలు.
వాళ్ళంటే ఇక్కడ వాళ్ళు ఉన్నారు.
అవునవును.
నేనేమనుకున్నా అంటే భక్తులు చాలా మందే ఉంటారు, దర్శనంకి చాలా లేట్ అవుతుంది అనుకున్నా, కానీ అంత జనాలు ఏం లేరు, తక్కువనే ఉన్నారు. యాక్చువల్గా టెంపుల్ మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది, అది మాకు తెలియదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా ఇక్కడే దర్శనం చేసుకోవాలి.
మా దర్శనం ఓన్లీ 5 minutesలో అయిపోయింది. ఏందత్తమ్మ?
5 minutes అయిపోయింది.
రాజరాజేశ్వరి టెంపుల్, రాజా
మళ్ళీ రైట్ రిటర్న్ వెళ్ళాలంటే ఎట్లా అండి
రాజరాజేశ్వర స్వామివారు, రాజరాజేశ్వర స్వామివారు, స్వామివారు అమ్మవారు, విఘ్నేశ్వరుడు.
అక్కడ అక్కడ ముగ్గురుండే వినాయకుడు. ఇదే మెయిన్ టెంపుల్ అంట. అసలుకైన టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుందంట.
దీని వెనకాల కన్స్ట్రక్షన్ ఏ బిడి గుడి అవుతుంది.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ అసలుకైన టెంపుల్ అక్కడ ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుందంట.
అది గుడి
మా దర్శనం అయిపోయింది.
నాకు మంచిగా అయిపోయింది, కానీ రిపేర్లో ఉంది.
ఏం కానీ
కన్స్ట్రక్షన్ అవుతుంది, మెయిన్ టెంపుల్ దగ్గర కన్స్ట్రక్షన్ అవుతుంది. సో పక్కన
ఇంకా 1.5-2 years అవుతుండొచ్చు.
ఇంకా 2 years అవుతుందంట కన్స్ట్రక్షన్ అయిపోవడానికి. సో ఇప్పుడైతే మేము చెరుగట్ట,
చెరుగట్టు కదా కొండ.
ఇప్పుడు వచ్చి రైట్ వెళ్దాం.
కొండగట్టు, మేము ఇప్పుడు కొండగట్టుకి వెళ్తున్నాం.
కొండగట్టు కొండలనే ఉంది.
కొండగట్టు టెంపుల్ కొండ మీదనే ఉంది,
మరి కొండగడ్డ అని పేరు ఎందుకు?
కొండలు ఉంది కాబట్టి.
అవును.
మనది కూడా బోడకొండ కదా,
కొండ కొండ ఉంది కాబట్టి.
కొండ ఉంది కదా. జై బజరంగ్ బలి, జై అన్నారు.
జై
జై బజరంగ్ బలి,
జై
జై
జై బజరంగ్ బలి.
జై.
జై. వచ్చేసినాం కొండగట్టుకి.
నో పార్కింగ్.
మీరు ఎప్పుడైనా వచ్చిరా లేదా కమెంట్ చేసి చెప్పండి.
కొండగట్టు టెంపుల్ గురించి చాలా సార్లు విన్నా, కానీ ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం. తెలంగాణలోని one of the most Anjaneya Swamy temple ఇది. కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా హిస్టారికల్ ప్లేస్ అంట.
ఇక్కడ ఉంది కదా, ఇది సీతమ్మ వారి కన్నీరు బుట్టలు అంట, గుంటలు అంటే అది,
గుంటలు ఆడ చదువు రాదు, ఆడ చూంచేసే బోర్డు చూంచేసి
అంటే ఇవి కన్నీరు డ్రాప్స్, వాటర్ డ్రాప్స్.
ఆంజనేయ స్వామి సంజీవని పర్వతం తీసుకెళ్తున్నప్పుడు అందులో నుంచి కొంచెం పడిందంట. ఇప్పుడు దాన్నే కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ అని పిలుస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసారు. ఇక్కడ స్వామి వారికి రెండు ముఖాలుంటాయి. ఒకటేమో అంజన్న, ఇంకొకటేమో నరసింహస్వామి వారు. ఇక్కడ దర్శనం చేసుకుంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అండ్ గాలి సోకిన వాళ్ళకి తొందరగా నయమైపోతదంట. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ వెనకాలనే బేతాళ స్వామి టెంపుల్ కూడా ఉంటది. అక్కడ జంతు బలి ఎక్కువ చేస్తారంట. జంతు బలి కళ్ళు ఇంకా నైవేద్యంగా పెడతారంట. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, జస్ట్ కొండగట్టు దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళిపోయినాం.
ఇప్పుడే కొండగట్టు మంచిగా దర్శనం అయిపోయింది.
దర్శనం అయిపోయింది.
ఇక్కడైతే మంచిగా చల్లగా ఉంది. నెక్స్ట్ వేములవాడ అయిపోయింది కదా, వేములవాడ.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కొమరవెల్లి.
నెక్స్ట్ కొమరవెల్లి టెంపుల్కి వెళ్తున్నాం.
కొమరవెల్లి మల్లన్న స్వామిగా. మల్లన్న
జస్ట్ వన్ డేలో 3 గుడ్లు.
3 టైమ్స్. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఆఫ్టర్నూనా?
3 అవుతుంది అనుకుంటా.
బొట్టు పెట్టుకున్నాను.
ఇక్కడ పులిహోర ప్రసాదం చూపిరా, పులిహోర ప్రసాదం లడ్డు కూడా.
అలా నా తమ్ముడికి ఆడికి వద్దన్నారు. कितने में? वो 180 का है भैया। दो मिला के।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మంచిగా అయిపోయింది దర్శనం కొండగట్టు కూడా. ఇప్పుడు నెక్స్ట్ మేము మల్లన్న స్వామి టెంపుల్కి వెళ్తాం.
కొమరవెల్లి మల్లన్న స్వామి
కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి వెళ్తున్నాం.
Take care.
అక్కడికి వెళ్ళి కలుసుకుందామా?
అక్కడికి వెళ్ళి కలుద్దాం. పులిహోర తింటున్నాం ఇప్పుడు.
ఏమో తినమని చెప్పినారా?
ఒక్క మాట మాట్లాడతలేరు.
మీ డాడీ తినను అన్నాడు, అందరు తింటామన్నారు, మీ డాడీ తింటా అన్నాడు.
తిండి తింటా.
ఆయన మంచి హోటల్లో తింటా అని.
बाहर संकल्पम का मालंग दोन बुक रखो तुम्हें.
నువ్వు కూడా తింటున్నా.
हेलो मैं आता हूँ।
ఇప్పుడు మేము కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇవన్నీ మాకు వెళ్ళే దారులనే. సో ఒక్క రోజులో మాకు ఇవన్నీ దర్శనం కూడా అయిపోయినాయి. ఇక్కడున్న కేబుల్ బ్రిడ్జ్ ని చూసి హైదరాబాద్ వచ్చినామా అనుకోకండి. మేమైతే ఇక్కడ ఏదో ప్లేస్ అన్నమాట. ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ ఉండే, చూడ్డానికి బాగుంది కదా.
गेट
ఏం డ్యామ్ అవుతుంది ఇది?
కరీంనగర్.
ఇది కరీంనగర్ డ్యామ్.
మేమైతే లంచ్ ఏం తినట్లేదు, పులిహోరతోని సరిపెట్టుకున్నాం. మా మామయ్య అయితే తింటారా తింటారా అని అడుగుతుండు, కానీ ఇంకా మేమే వద్దు, ఇంకా దర్శనం అయిపోయినాక తింటామని చెప్పినాం. ఒకవేళ నాకు బ్రేసెస్ లేకపోతే ఖచ్చితంగా కార్లో చిప్స్ ఏదో ఒకటి ఉంటుండే, కానీ ఇంకా నేను తింటలేనని వీళ్ళు కూడా అడుగుతలేరు. పెద్దోళ్ళు లెక్క బిల్డప్ ఇస్తారు వీళ్ళు. ఇంకా మేమైతే ఇక్కడ సోడా తాగుతున్నాం. ఇంకా ఫుల్ ఎండలో వచ్చినాం కాబట్టి ఇంకా చల్లగా కడుపులో బాగుంటది. నేను చిప్స్ అవేవి తినొద్దు కాబట్టి ఇంకా మా అత్తమ్మ మా మమ్మీ ఇద్దరు కలిసి అది తింటావా ఇది తింటావా అని అడిగి అడిగి సంపుతురు. నాకు బ్రేసెస్ ఉన్నాయి కదా ఇంకా తినదని కావాలని మజాక్ చేస్తున్నారు నాతో. ఇలా వెళ్తున్నప్పుడు మా మమ్మీ కానీ మా మామయ్య ఉంటేనే మజా ఉంటది ట్రిప్ లో, ఎందుకంటే మంచిగా కామెడీ చేస్తారు, నవ్వుకుంటా వెళ్తాం. ఇక్కడైతే చాలా మంది జనాలు ఉన్నారు, వెహికల్ ని చూస్తేనే అర్థమవుతుంది అదే కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్లో.
ఇప్పుడైతే మేము కొమరవెల్లి మల్లన్న దగ్గరికి అయితే వచ్చినాం. చూద్దాం ఎప్పటిదాకా దర్శనం అవుతుంది.
ఇక్కడ శివశక్తులు ఉంటారంట. ఇక్కడ బోనం సమర్పిస్తున్నారు. మాకు టెంపుల్ గురించి ఇంత కూడా తెలీదు. ఇక్కడైతే చాలా మంది జనాలు ఉన్నారు. అసలు దర్శనం అవుతుందా కాదా అనుకున్నాం. జస్ట్ ఇది బయట మాత్రమే, ఇంకా లోపల దర్శనంకి లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మల్లన్న చాలా పవర్ఫుల్, చాలా మంది బోనాలు ఎక్కిస్తున్నారు. ఇక్కడ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇంకా ఇంత దూరం వచ్చినాం, దర్శనం కాలేదని చాలా డిసప్పాయింట్ అయినాం. కానీ ఇక్కడ లోపల రేగిపళ్ళ చెట్టు ఉందన్నమాట, అక్కడికెళ్ళి మొక్కుకున్నాం. ఇక్కడ చూస్తే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్కరికి దేవుడు వస్తున్నాడు. ఇంకా మా అమ్మ అయితే ఎమోషనల్ అయిపోయింది ఇక్కడ దేవుణ్ణి చూసి.
సి
ఇక్కడ ఉన్న చెట్టుకి అందరూ పూలమాలను వేస్తున్నారు, పసుపు కుంకుమని వేస్తున్నారు.
ఏ డాడీ డాడీ.
మనం పూలమాలని వేస్తున్నాం కదా, అక్కడ పువ్వులు కింద పడకపోతే అక్కడే ఉంటే మనం కోరుకుంది నెరవేరుతుందంట. నాకు అలా జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నిజంగా ఇక్కడ మల్లన్న మాత్రం చాలా పవర్ఫుల్ అనిపించింది. ఇంతమంది జనాలు, ఇంత మొక్కులు. ఇక్కడున్న స్వామికి బండారి అంటే చాలా ఇష్టం. బండారి అంటే పసుపు. ఎప్పుడు ఇంతమంది జనాలు ఉండరు, కొంతమంది ఉంటారు. కానీ సంక్రాంతి తర్వాత ఇక్కడ చాలా పెద్ద జాతర జరుగుతుందంట. ఇక్కడ కుంకుమ కాదు, ఓన్లీ పసుపుతోనే మనకి బొట్లు పెడతారనమాట. మీరు ఎంతమంది కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళారో కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే చాలా రకాల విగ్రహాలు, దేవునికి సంబంధించిన చాలా విధాలుగా మనకన్నీ ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. ఇక్కడ మేమైతే అందరం కలిసి రాగి రింగ్ కొంటున్నాం. ఒక్కరు కొంటే ఇంకా కాదని ఇంకా అందరం కొనేసుకున్నాం ఒకటొకటి. రాగి రింగ్ వేసుకుంటే బాడీ అంతా హీట్ అవ్వదంట, ఇంకా మనకి స్కిన్ ఎలర్జీ ఉన్నా తగ్గిపోతుందంట.
చిట్టి బొట్టు సబ్స్క్రైబర్
హాయ్ చెప్పండి. అందరు తింటారు, నేను తప్ప. ఇప్పుడే కొమరవెల్లి మల్లన్న స్వామి దర్శనం అయిపోయింది. అంటే లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే చాలా మంది జనాలు ఉన్నారు, అస్సలు స్పేసే లేకుండా అయిపోయింది. అందుకే రేగిపళ్ళ చెట్టు దగ్గర ఇట్లా చుట్టూ తిరిగేసి ప్రదక్షిణలు చేసుకొని వచ్చేసినాం. కానీ టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అంటే సండే అని ఇంత రష్ ఉందంట, ఆ జాతర ఉందంట సంక్రాంతి నుండి ఉగాది వరకు.
సంక్రాంతి కొంచెం చిన్న శివరాత్రి నుండి ఉగాది వరకు.
శివరాత్రి నుంచి ఉగాది దాకా, ఉగాది దాకా ఇది జాతర ఉంటుందంట. అప్పటి వరకు ఇట్లనే జనాలు ఉంటారంట. సో అందుకే వెళ్ళలేకపోయినాం.
మంచిగా 3 పవర్ఫుల్ గుళ్ళని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. సో మేమైతే 8 o'clockకి ఇంటికి వచ్చాం. మంచిగా 3 టెంపుల్స్కి మంచిగా దర్శనం అయితే అయిపోయింది. అండ్ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ హనీ చూడండి ఏం చేస్తుందో, మిస్ అయింది బాగా నన్ను, ఒకటే నా వెంబడి పడుతుంది కదా అని. ఈ 3 టెంపుల్స్ మీరు వెళ్ళారా లేదా అని కమెంట్ చేసి చెప్పండి. అండ్ వెళ్ళకపోతే కంపల్సరీ వెళ్ళండి, ఎందుకంటే చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. వన్ డేలో ఇన్ని మనం కవర్ చేసినామంటే. And bye bye.